Welcome to BT News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, పక్కా ఇండ్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నిరుపేదలకు ఇండ్ల స్థలాలు, ఇండ్లు ఇస్తామన్న మాట నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అలాగే మహిళలకు 2500 పథకాన్ని అమలు చేయాలని పేర్కొన్నారు. సిపిఐ పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసిందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు.
పక్కా ఇందిరమ్మ గృహాలు ఇవ్వాలని సీఎం రేవంత్ గారికి వెంటనే ఈ సమాచారం వెళ్ళాలని సిపిఐ, సిపిఐ, సిపిఐ. మనము ఇప్పుడు గుడిసెవాసులు అందరము పక్కా ఇల్లు నిర్మించడం కోసము ఎంఆర్ఓ గారికి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అట్లాగే 2.5 సంవత్సరాల నుండి మనం అక్కడ ఉంటున్నాం కనుక తక్షణమే మనకి నిరుపేదలకు పక్కా ఇల్లు, నిరుపేదలకు పక్కా ఇల్లు, గుడిసెవాసులకు వెంటనే ఇందిరమ్మ ఇళ్లను, గుడిసెవాసులకు వెంటనే. CPI, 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 CPI. మహిళలకు వెంటనే ఇళ్లను, ఇందిరమ్మ ఇండ్లను వెంటనే, ఇందిరమ్మ ఇండ్లను వెంటనే, 5 లక్షల రూపాయలు ఇంటికి ఇళ్ల స్కీము, నిరుపేదలైన మహిళలకు వెంటనే. సిపిఐ. 2.5 సంవత్సరాల నుండి మేము ఆ మాదారం శివార్లో వేసుకున్నాం సార్. మా సర్వే నంబరు 9 ఎకరాల 14 గుంటలు. వాటిని మాకు వెంటనే శాంక్షన్ చేయాలి. తర్వాత సీఎం గారు కానీ ఇక్కడ ఎమ్మెల్యే వెంటనే పక్కా ఇల్లు నిర్మించాలని కోరుకుంటున్నాం.
మీరు కూడా హామీ ఇవ్వాలి సార్.
సిపిఐ, సిపిఐ.
ఒక్కసారి జన
ఈరోజు పరకాల మండలంలో మేము గుడిసెవాసులము ఎంత 2.5 సంవత్సరాల నుండి మాదారం కొత్త
మాదారం శివారు కొత్తకుంట.
ఇప్పటికి వేసుకొని గుడిసెలు వేసుకొని 2.5 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మాకు ప్రభుత్వం ఎలాంటి ఎన్టీఆర్ కేసీఆర్ ప్రభుత్వం మాకు పక్క ఇల్లు నిర్మిస్తానని అట్లా ఇయ్యలేదు, హామీ ఇచ్చి ఎగనామం పెట్టింది. ఇప్పుడు మాత్రము రేవంత్ రెడ్డి గారు నిరుపేదలైన అర్హులైన వారందరికీ పక్కా ఇల్లు నిర్మిస్తానన్నాడు. అది ఇందిరమ్మ ఇళ్లతో సహా ఇస్తా అన్నాడు. ఇప్పుడు మాకు ఇంటి స్థలాలు లేవు కనుక ఇంటి స్థలాలు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు కట్టియాలి. తర్వాత కట్టిస్తూ 5 లక్షలు ఇస్తామని హామీ ఇచ్చిండ్రు. ఆ హామీల ప్రకారమే మేము 2.5 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం. అలాగే రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి కూడా ఎలక్షన్ల ముందు మేము కూడా మాట ఇచ్చిండ్రు. మాకు ఏమన్నారంటే మీకు పక్కా ఇల్లు కట్టిస్తామమ్మా, మీరేమి ఇబ్బంది పడద్దు అన్నారు. అట్లాగే మా వాళ్ళు ఇప్పటి వరకు కష్టమైన సుఖమైన ఆడ నీళ్ళున్నా కరెంటు లేకున్నా ఏది లేకున్నా అష్ట కష్టాలు పడి ఆ గుడిసెల మధ్యలో ఉంటున్నాం కనుక దయచేసి దారిద్ర్య రేఖకు దిగువనున్న మహిళలందరికీ అక్కడ పట్టాలు ఇచ్చి వెంటనే పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మించాలి. తర్వాత వారికి ఉపాధి హామీ పథకం కింద కూడా పనులు ఇవ్వాలి. తర్వాత చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కూడా పెట్టినట్లయితే మహిళలు ఎక్కడికి పోకుండా అక్కడే ఉండి అక్కడే కొంత చిన్న పనులు చేసుకొని వాళ్ళ కుటుంబం వెళ్ళదీసుకోవడానికి ఉంటుంది. కనుక దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి మా విన్నపం ఏంటి అంటే సిపిఐ తరఫున పక్కా గృహాలు నిర్మించాలి. అక్కడ ఆ స్థలంలో మొన్న ఏమన్నారు, 9 ఎకరాలు ఉంటే అక్కడ మేము తర్వాత కనీస అవసరాలు నిర్మించి అక్కడ మీకు అనుకూలమైన వాతావరణంలో పెడతా అన్నారు. అదే పద్ధతిలో మాకు ఇల్లు ఇచ్చినట్టయితే మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మాకైతే పరకాల్లో పక్కా గృహాలు నిర్వహించాలి. ఇప్పటికి 2.5 సంవత్సరాలు వెంటనే కరెంటు నీళ్లు తప్పకుండా ఇచ్చి పక్కా గృహాలు నిర్వహించాలి.
ఎంతమంది ఉన్నారమ్మా?
మేము ఉన్నాం 385 గుడిసెలు అంతే, 385 గుడిసెలు వేసినాం.
ఎంత గుడిసెలు, ఎన్ని గుడిసెలు వచ్చినాయి?
ఇప్పుడు 2.5 సంవత్సరాలు ఉండి దోమలకు దోమలు కుడుతున్నాయి, పాములకు పాములు వస్తున్నాయి, తేళ్ళకు తేళ్ళు వస్తున్నాయి, అన్ని అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పటి నుంచి మాత్రం ఆ ఇబ్బందులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇబ్బందులు పడకుండా చేస్తుంది. మేము సిపిఐ వాళ్ళం సపోర్ట్ చేసినాం కాంగ్రెస్ ప్రభుత్వానికి, మాకు ఇస్తానని అప్పుడు హామీలు ఇచ్చారు. మా రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు స్టేట్ వైడ్గా. ఇది అందరికీ పక్క గుడిసెలు పక్క ఇల్లు నిర్వహించాలని మా స్టేట్ పార్టీ నిర్ణయం, మా జిల్లా పార్టీ నిర్ణయం, మా నిర్ణయం. ఇక్కడ ఉన్న మహిళలందరికీ పక్కా ఇల్లు నిర్మించాలి.